పుట్టించడానికి దేవుడు ఈ మానవుని వెనక పెద్ద ప్రణాళిక వేసుకున్నాడండి. ఎందుకంటే పుట్టబోతున్న వానికి, పరిశుద్ధుడు పుట్టబోతున్న వానికి సమస్తమును కలుగు చేయాలి. వీరిలో సూర్య చంద్ర నక్షత్రములు, ఈ విధంగా విశ్వాన్ని, ఈ విధంగా భూలోకాన్ని చేసి ఈ ప్రకృతిలో మానవునికి రుచులు కావాలి, కంటికి ఇంపుగా ఒక అందమైన ప్రకృతి కావాలి, చెవులకు శబ్దాలు కావాలి. ఈ విధంగా మానవునికి ఏది అవసరమో, ఏది కోరుకో మానవుని పుట్టక మునుపే దేవుడు ఈ ప్రకృతిలో సమస్తమును చేసినట్లుగా ఉంది. ప్రియమైన దేవుని వారలారా, మనము కోరుకున్నప్పుడు కల కలుగు చేయలేదు, మనం అనుకున్నప్పుడు కలుగు చేయలేదు. ఉదాహరణగా ఇంట్లో ఉన్నప్పుడు ఈరోజు చికెన్ చే తినాలి అని ఒక కోరిక ఉంటుంది అనుకోండి. చికెన్ ఉంటుంది కాబట్టి మనం తెచ్చుకొని తింటాం, అవునంటారా కాదంటారా? చేప తినాలనుకోండి, ఉన్నాయి కాబట్టి తింటున్నాం. అదే ఈ ఈ మానవుడు ఈ రుచులు చేప కావాలి, చికెన్ కావాలని అనుకోక మునిపే భూలోకంలో ఏం చేశాడంట? ప్రకృతిలో చేపను పెట్టాడు, చికెన్ పెట్టాడు, మాంసాహారాలు పెట్టాడు, వృక్షాలు పెట్టాడు, మనం తినే ఫల వృక్షాలు పెట్టాడు. అనగా మానవుని రుచిని ఎరిగిన దేవుడు ఏం చేశాడంటే సమస్త ప్రకృతిని చేసినట్లుగా ఉంది మనం అనుభవిస్తున్నవన్నీ. ప్రియమైన దేవుని వర్లారా, ఈ విధంగా మనం ఆలోచన చేస్తే దేవుని సంకల్పం ఎంత గొప్పదంటే మనము అనుభవిస్తున్న సమస్త సృష్టి ఈ మానవుని కోసమే. ఈ మానవుడు ఎందుకు భూమి మీదకి పంపాలంటే, ఇదిగో ఈ మానవుడు పుట్టుకతో పరిశుద్ధుడిగా ఉండాలి, పెరుగుట్లో పరిశుద్ధుడిగా ఉండాలి, చావు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత కూడా పరిశుద్ధంగానే నా దగ్గరికి రావాలి అన్న ప్రణాళికతో ఈ భూమి మీద అనేక మందికి జన్మలు ఇస్తున్నారు. అనగా భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు దేవుని దగ్గర ఎలా ఉండాలనుకున్నాడంటే పరిశుద్ధుడుగానే ఉండాలి, దేవుని స్తుతించేవాడిగా ఉండాలి, దేవుని మాట వినేవానిగా ఉండాలి, దేవుని మాట ప్రకారము బ్రతికేవాడుగా ఉండాలనుకున్నాడు. అనగా మానవునికి ముందు సమస్తముని చేశాయి, ఈ మానవుని బ్రతికిస్తున్నాయి. అవునంటారా కాదంటారా? మానవుని ముందుగా చేసిన ప్రతిదీ మానవుని ఏం చేస్తున్నాయి? బ్రతికిస్తున్నాయా, చంపుతున్నాయా? బ్రతికిస్తున్నాయి. ఈ ప్రకృతిలో ఉన్న సమస్తమును